R B K channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జి శాలిరాజు, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెం నందు కీటక శాస్త్ర విభాగంలో పనిచేస్తున్నాను. మరి మనం ఈరోజు కొబ్బరి మరియు ఆయిల్ పామ్, అదేవిధంగా మిగతా బనానా, జామ ఇటువంటి పంటల్లో ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఈ యొక్క సర్పిలాకార తెల్లదోమ, మరి అదేవిధంగా ఇతర తెల్లదోమ అయినటువంటి బండార్ నెస్టింగ్ ఫ్లై గురించి కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క తెల్లదోమ మనకు భారతదేశంలో మొట్టమొదటిసారిగా తమిళనాడు రాష్ట్రంలోని పొల్లాచి ప్రాంతంలోను, అదేవిధంగా కేరళ రాష్ట్రంలో పాలక్కాడ్ ప్రాంతాల్లో గుర్తించడమైనది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీస్లో రెండు వేల పదహారు డిసెంబర్ నెలలో గుర్తించడం జరిగింది. మరి ఈ యొక్క సర్పిలాకార తెల్లదోమ యొక్క లక్షణాలు, వాటి యొక్క నివారణ చర్యలు, వాటి గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ తెల్లదోమ మనం చూసుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువగా ఈ కొబ్బరి మరియు ఇతర పంటల్లో ఇలా మనకు ఈ యొక్క సర్పిలాకారంలో ఇట్లా ఆకుల అడుగు భాగాన గుడ్లు అన్నది కూడా సర్పిలాకారంలో ఇట్లా గుడ్లు పెట్టుకుంటూ పో పోతుంది. ఆ అటువంటి గుడ్లను మళ్ళీ ఈ తెల్లటి మైనపు లాంటి పదార్థంతో కప్పివేయడం వల్ల కప్పివేయడం ఉంటుంది. సో ఇట్లా ఇక్కడ నుంచి, ఎందుకంటే ఈ తెల్లదోమ కూడా మనకు రసం పీల్చే జాతికి చెందినటువంటి పురుగు కాబట్టి ఈ యొక్క తెల్లదోమలు ఆకుల అడుగు భాగం నుంచి మనకు ఈ యొక్క రసాన్ని పీల్చడం వల్ల ఈ యొక్క చెట్లు ఒత్తిడికి గురవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రసం పీల్చే జాతికి చెందినది ఈ తెల్లదోమ కాబట్టి జిగురు లాంటి పదార్థాన్ని విసర్జించడం జరుగుతుంది. జిగురు లాంటి పదార్థం మళ్ళీ అడుగు భాగాన ఆకుల మీదకి రావడం వల్ల ఈ విధంగా నల్లగా ఇక్కడ సూటి మౌల్డ్ ఫార్మేషన్ జరుగుతుంది. అంటే ముందుగా మనకు ఈ యొక్క పై ఆకుల నుంచి ఆ యొక్క రసం పీల్చే పురుగులు మనకు ఆ యొక్క జిగురు లాంటి పదార్థాన్ని విసర్జించడం వల్ల ఈ యొక్క క్యాప్నోడియం బూజ్ అన్నది ఫామ్ అయ్యి సో ఈ విధంగా నల్లటి మసిమంగు అంటారు, సూటి మౌల్డ్ ఫార్మేషన్ జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే మనకు మొక్కకు ఈ యొక్క కిరణజన్య సంయోగక్రియ అన్నది కరెక్ట్గా జరగకుండా మనకు దిగుబడులు తక్కువ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇది ఈ యొక్క కొబ్బరి పంటనే కాకుండా మిగతా పంటలైనటువంటి ఆయిల్ పామ్, మరి అరటి, జామ, సపోటా, మామిడి అనేక రకాలైనటువంటి ఈ యొక్క అలంకరణ మొక్కలలో కూడా మనం యొక్క తెల్లదోమ ఉనికిని మనం గుర్తించడం జరిగింది. మరి వీటికి ఈ యొక్క నివారణ చర్యలు మనం ఉద్యాన విశ్వవిద్యాలయం వారు సిఫారసు చేస్తున్నటువంటివి ఏమనగా, మనకు ముఖ్యంగా ఎక్కడైతే ఈ యొక్క తెల్లదోమ ఉనికి ఆ యొక్క ఉధృతి ఉందో ఆ యొక్క ప్రదేశం నుంచి కొబ్బరి మొక్కలు కానీ లేకపోతే మిగతా ఎటువంటి మొక్కలైనా కూడా మనము తీసుకురావకూడదు. ఒకవేళ మనం తీసుకురావాలి అనుకున్నప్పుడు నిశ్చితంగా పరిశీలించిన తర్వాతనే తగిన సస్యరక్షణ చర్యలు మనం చేపట్టిన తర్వాత మాత్రమే మొక్కలను ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి తీసుకురావాలి. అదేవిధంగా ఈ యొక్క కొబ్బరి మరియు ఇటువంటి పంటల్లో వీటి యొక్క నివారణకు ముఖ్యంగా రెక్కల పురుగును అరికట్టడానికి, ఎందుకంటే ఒక రెక్కల పురుగును మనం అరికట్టినామంటే వాటి నుంచి గుడ్లు పెట్టే సంఖ్యను మనము వేరే సంఖ్యలో ఈ యొక్క పిల్ల పురుగును మనం నివారించుకోవచ్చు. వాటి నివారణ కోసం ఈ యొక్క కొబ్బరి మరియు ఆయిల్ పాము ఈ యొక్క ట్రంకుకు అంటే కాండం చుట్టూ కూడా ఈ యొక్క పసుపు రంగు జిగురట్టలు లేకపోతే మనకు టార్పాలిన్ పట్టలు మనము ఈ యొక్క కొబ్బరి కాండం చుట్టూ, కొబ్బరి మొక్క కాండం చుట్టూ చుట్టుకోవటం. అలా మనకు ఒక ఎకరాకు చూసుకున్నట్లయితే దాదాపు మూడు కేజీల టార్పాలిన్ షీట్లు మనకు సరిపోతుంది. సో అలా పసుపు రంగు జిగురొట్టలు మనం ఆ కాండం చుట్టూ చుట్టిన తర్వాత ఆ యొక్క పసుపు రంగు టార్పాలిన్ అట్ట మీద మనకు ఆ అట్ట మీద ఆముదం ఆముదాన్ని మనకు రెండు కేజీలు ఒక ఎకరాకు సరిపోతుంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క తెల్లదోమలు మనకు సాయంకాల సమయంలో ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు, ఒక తోట నుంచి ఇంకో తోటకు ప్రదర్శిస్తాయి. కాబట్టి ఈ యొక్క తెల్లదోమలు ఆ యొక్క ఎల్లో కలర్కి, ఆ పసుపు రంగు అట్టకు ఆకర్షింపబడి అతుకొని చనిపోతాయి. సో ఈ విధంగా మనం చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క తెల్లదోమను నివారించడానికి మనకు ఎన్కార్షియా గొడలోపే అనే బదనికను మనము తమిళనాడు రాష్ట్రం నుంచి ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. సో ఈ యొక్క ఎన్కార్షియా గొడలోప బదనికలు మనము ప్రయోగశాలలో, ల్యాబొరేటరీలో డెవలప్ చేయడం కాబట్టి ఎక్కడైతే ఈ యొక్క ఎన్కార్షియా గొడలోప అనే బదనికలు పారాసైటైడ్ ఉంటుందో అటువంటివి మన దగ్గర కలెక్ట్ చేసుకొని తెల్లదోమ ఉన్నటువంటి ప్రాంతాల్లో విడుదల చేసుకోవాలి. ఇకపోతే మనకు ఇక ఉద్యాన పరిశోధనా స్థానం అంబాజీపేట వారు యొక్క ఒక ప్రిడేటర్ అంటారు, అది కూడా బదనిక. సూడోమెలడా ఆస్టర్ అనే బదనికలు కూడా ఈ యొక్క తెల్లదోమ ఉనికి ఉన్న ప్రాంతాల్లో కంపల్సరిగా మనం తీసుకోవాలి. సో ఇవి కూడా మనకు ఏ విధంగా అయితే ట్రైకోగ్రామా బదనికలు మనము ఇట్లా మనకి ఎక్కడైతే ఈ యొక్క తెల్లదోమ ఆశించిందో అక్కడ ఈ క్లిప్పింగ్ మెథడ్లో ఆ యొక్క సూడోమెలడా ఆస్టర్ అన్న వాటిని కూడా మనం క్లిప్ చేసుకున్నట్లయితే వాటి నుంచి వచ్చినటువంటి రెక్కల పురుగులు ఈ యొక్క తెల్లదోమ గుడ్ల దగ్గరికి వెళ్ళేసి వాటిని చంపడం జరుగుతుంది. ఒకవేళ మనకు తెల్లదోమ మధ్యస్థంగా ఉంది అనుకుంటే వంద నుంచి నూట యాభై గుడ్లు ఒక్కొక్క చెట్టుకు మనము విడుదల చేసుకోవాలి. లేకపోతే మనకు మధ్యస్థంగా ఉందనుకున్నట్లయితే దాదాపు మూడు వందల గుడ్లు ఒక చెట్టుకు మనము క్లిప్పింగ్ చేసుకోవాలి. ఇకపోతే తెల్లదోమ ఉధృతి ఉందన్నప్పుడు పిచికారికి అనుకూలమైనటువంటి తోటలు, అంటే ఎందుకంటే మనకు కొబ్బరి ఇవన్నీ కూడా చాలా పొడవుగా ఉంటాయి, స్ప్రేయింగ్కి అనుకూలంగా ఉండవు కాబట్టి పిచికారికి అనుకూలమైన తోటల్లో మనం అజాడిరెక్టిన్ పదివేల పీపీఎం ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవాలి. సో దానితో పాటుగా కంపల్సరీగా ఈ యొక్క సోప్ నట్ పౌడర్ అంటే కుంకుమ పొడి నాలుగు గ్రాములు ఒక లీటర్ చొప్పున కలుపుకొని ఈ రెండు కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే వీటిని నివారించుకోవచ్చు. ఇకపోతే ఇందాక మనం చూ చూపించినటువంటి సూటి మౌళ్ళు అంటారు కదా, నల్లటి మసిమంగు కూడా మనకు వెళ్ళటానికి గంజి పొడిని గోరువెచ్చని నీటిలో మనము కరిగించేసిన తర్వాత పది గ్రాములు ఒక లీటర్ చొప్పున పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క నల్లటి మసిమంగు కూడా ఈ యొక్క పెలుసుల్లాగా మారి మా రాలిపోవడం జరుగుతుంది. తదనంతరం మనకు ఆటోమేటిక్గా ఈ యొక్క గ్రీన్ కలర్గా మనకు ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క ఎంటోమోపాథోజెనిక్ ఫంగస్ అని కూడా మనకు ఇసారియా ఫుమసోరోసియా అనే శిలీంధ్రం కూడా అందుబాటులో ఉంది. ఆ యొక్క శిలీంధ్రాన్ని కూడా ఇసారియా ఫుమసోరోసియా అనే శిలీంధ్రాన్ని మనకు ఐదు గ్రాములు లేకపోతే ఐదు మిల్లీ లీటర్ ఒక లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవాలి. దీంతో పాటుగా ఒక జిగురు పదార్థం స్టిక్కర్ అంటారు, రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవాలి. కాకపోతే మనకు పిచికారికి అనుకూలంగా ఉన్న సమయం ప్రదేశాల్లో కంపల్సరిగా అప్పుడప్పుడు కూడా ఓన్లీ మనకు వాటర్ పిచికారి చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇకపోతే ఇక తెల్లదోమ నివారణకు ముఖ్యంగా మనం చూడాల్సిన అంశం ఏంటంటే క్రిమి సంహారక మందులు కానీ ఎటువంటి రసాయనిక మందులు మనం ఆ తోటలో పిచికారీ చేయకూడదు. ఎందుకంటే ఇది మనకు ఇన్వాసివ్ పెస్ట్ కనుక, అంటే వేరే దేశం నుంచి వచ్చిన పెస్ట్ కనుక వీటిని మనం కంట్రోల్ చేయలేం కాబట్టి ఓన్లీ ఈ యొక్క జీవ నియంత్రణ పద్ధతులనే వీటిని మనము చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క క్రిమి సంహారక మందులు మనం పిచికారీ చేసినప్పుడు ఈ యొక్క మిత్ర పురుగులైనటువంటి మనకు ఎన్కార్షియా గూడలోపే, అదేవిధంగా ఈ యొక్క సూడోమల ఆస్టర్ అనేవి కూడా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ కూడా ఎటువంటి క్రిమి సంహారక మందులు పిచికారీ చేయకూడదు. ముఖ్యంగా మనము ఈ యొక్క మొక్కలు ఒక ప్రదేశాన్ని నుంచి ఇంకో ప్రదేశానికి తీసుకెళ్లాల్సినప్పుడు అక్కడ ఈ యొక్క తెల్లదోమ ఉందా లేదా అని గమనించి మాత్రమే మనం తీసుకోవాలి. ఈ విధంగా పైన తెలుపబడినటువంటి ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ పద్ధతులు చేపట్టినట్లు మాత్రమే ఈ యొక్క తెల్లదోమను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి RBK channel వారికి ధన్యవాదాలు.